హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను వేడి వేడి అన్నంలోకి vankaya vellulli karam చేసి చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి అండ్ హెల్దీ కూడా, ఎందుకంటే ఇందులో వెల్లుల్లి వేస్తాం కాబట్టి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా టేస్టీ vankaya vellulli karam ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని వన్ బై ఫోర్త్ కప్పు వెల్లుల్లి వేసుకోవాలి, తొక్క తీసుకొని, అంటే రెండు మీడియం సైజు వెల్లుల్లి అండి. ఇది వెల్లుల్లి కారం కాబట్టి వెల్లుల్లి కొంచెం ఎక్కువ యూజ్ అవుతుందండి. అలాగే ఒక ఆరేడు ఎండుమిరపకాయల్ని వేడి నీటిలో ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. సో ఇలా ఎండుమిరపకాయలు నానబెట్టిన వల్ల ఇది మంచి కలర్ వస్తుందండి అండ్ టేస్ట్ కూడా వస్తుందన్నమాట. అలాగే తగినంత ఉప్పు, ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోవాలండి, ఎక్కువ వాటర్ వేయకండి, థిక్గా ఉండాలన్నమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, పేస్ట్ అనేది ఇలా థిక్గా ఉండాలి, మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా ఉండాలన్నమాట. ఇక్కడ నేను వంకాయలు హాఫ్ కిలో తీసుకున్నానండి. ఇలా ఉప్పు నీటిలో వేసుకున్నాను. ఉప్పు నీటిలో వేసిన వల్ల ఏమవుతుందంటే మనం వంకాయలు కట్ చేసుకొని నీటిలో వేసుకున్నాం అనుకోండి, వంకాయలు నల్లబడకుండా ఉంటాయన్నమాట. అందుకే ఉప్పు నీటిలో వేసుకోవాలి. సో ఇప్పుడు వంకాయల్ని ఇలాగా నాలుగు ఘాట్లలాగా పెట్టుకోవాలండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, నార్మల్గా మనం గుత్తి వంకాయలు ఎలాగా కట్ చేస్తామో సేమ్ ఎగ్జాక్ట్లీ అలాగానే కట్ చేసుకోవాలన్నమాట. సో అన్ని వంకాయలు కట్ చేసుకొని ఈ ఉప్పు నీటిలోనే ఉంచుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులోని ఒక one and half teaspoon ఉప్పు, ఒక వన్ టీ స్పూన్ కారం, కొంచెం పసుపు వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక్కొక్క వంకాయ తీసుకొని గట్టిగా పిండుకొని, ఎందుకంటే వాటర్లో ఉంటుంది కదండి, గట్టిగా పిండుకొని ఈ మసాలా అంతా ఈ వంకాయలో వేసుకోవాలన్నమాట. లైట్గానే వేసుకోండి, మరీ ఎక్కువగా మసాలా వేసుకోకండి, ఎందుకంటే ఈ వంకాయలు ఫ్రై చేస్తాము అండ్ వంకాయ తింటున్నప్పుడు మనకి ఉప్పు కారం అన్నీ తగలాలి కాబట్టి కొంచెం ఉప్పు వేసుకోవాలంటే కొంచెం ఈ మసాలా వేసుకొని కలుపుకోవాలన్నమాట. సో ఇలా అన్ని వంకాయలకి మసాలా అప్లై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక two to three tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఈ వంకాయలన్నీ కడాయిలో ఇలా స్ప్రెడ్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయల్ని ఆయిల్లో బాగా కలిసినట్టు చక్కగా కలుపుకోండి. కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. రెండు నిమిషాలు ఏమవుతుందంటే కొంచెం వంకాయలు మెత్తబడతాయండి. మరీ వంకాయల్ని మరీ మెత్తగా కుక్ చేసుకోకండి, కొంచెం అంటే ఒక సెవెంటీ పర్సెంటే ఈ వంకాయలు ఫ్రై అవ్వాలన్నమాట. అండ్ ఒక రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యి అండ్ పై లేయర్ అనేది మీకు లైట్గా క్రిస్పీగా అయిన వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వంకాయలన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో, ఇంకా ఆయిల్ మనం వేయక్కర్లేదండి, అదే ఆయిల్లో మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా వెల్లుల్లి పేస్ట్, అదంతా వేసుకోవాలి. అలాగే ఏ మిక్సీలో మనం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామో ఆ మిక్సీలోనే కొంచెం వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోండి. ముందే వాటర్ వేయకండి, ఈ పేస్ట్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే పచ్చి వేసుకున్నాం కదండి వెల్లుల్లి, అందుకే అనమాట. ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి లో టు మీడియం ఫ్లేమ్లో. అండ్ పైన ఇలాగా ఆయిల్ సపరేట్ అవ్వాలన్నమాట, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మీరు ఈ మిక్సీ జార్లో వాటర్ ఉంచుకున్నాం కదా, ఆ వాటర్ ఇంకొక హాఫ్ కప్పు వాటర్ వేసుకోండి. నేను ఇక్కడ కొంచెం థిక్గా చేసుకుంటున్నాను కాబట్టి తక్కువే వాటర్ వేసుకున్నాను. మీరు కొంచెం గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే ఒక కప్పు వాటర్ వేసుకోవచ్చు. సో వాటర్ వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మరిగించుకోవాలి. పైన ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలన్నమాట. అప్పటి వరకు చక్కగా మరిగించుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయింది కదండి. ఇప్పుడు వంకాయలు మనం ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆ వంకాయలన్నీ వేసుకొని కొంచెం ఈ గ్రేవీలోని ఈ వంకాయలు ములగాలన్నమాట. ఎందుకంటే ఆ మసాలా అంతా వంకాయలకి పట్టాలి కదండి, అందుకే అనమాట. సో అట్లగడితో ఒకసారి కలిపేసుకోండి. కలిపిన తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకోండి. సో ఐదు నిమిషాల వల్ల ఏమవుతుందంటే కొంచెం థిక్ అవుతుందండి, అండ్ మసాలా అంతా వంకాయలకి బాగా పడుతుంది అనమాట. చూడండి, వీడియోలోని ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్లేమ్ని లో చేసుకొని పైన కొంచెం కొత్తిమీర వేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది vankaya vellulli karam. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.